నాలూరు మండలం ములగవెల్లి గ్రామంలో విండ్ ఎనర్జీ కార్యాలయంపై దాడిని ఖండిస్తూ దాడి జరిగిన ప్రదేశాన్ని ఘటన గురించి సిబ్బందిని అడిగి తెలుసుకున్నారు ఇంచీర్రాడిపి వీరభద్రాగౌడ్ మాట్లాడుతూ వెనుకబడిన ఆలూరు ప్రాంతంలో పరిశ్రమలు రాకుండా బెదిరింపులకు గురిచేసి వారిపై ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని ఆలూరు టీడీపీ ఇంచా వీరభద్రాగౌడ్ అన్నారు గురువారం సాయంత్రం ఆలూరు ఎమ్మెల్యే విరుపాక్ష అనుచరులు దాడులు చేసి ధ్వంసం చేసిన విండ్ పవర్ కార్యాలయాన్ని ఆయన పరిశీలించారు అనంతరం సిబ్బందితో దాడి ఘటనపై ఆరా తీశారు ఇలాంటి దాడులు వల్ల పరిశ్రమలు పెట్టేందుకు కంపెనీలు ముందుకు రావడం కష్టమన్నారు దాడులకు పాల్పడిన వారిపై చట్ట తన పని తాను చేస్తుందన్నారు किदेरे के फोन पर बंद हो गई है हमें लगता है डाटा पर बंद है हम एक दिन राव मार सकते हैं पूरा फिनिश हो जाएगा जानते हो आप जा सकते हो और वो बंद कर सकते हो सभी से ये वैसा कुछ है आओ साथ अब लोग भी कुछ सुनेगा काम करने की जरूरत है मालूम है शामिल ఆంధ్రప్రదేశ్ స్వర్ణాంధ్ర గా మార్చాలని అభివృద్ధి పథకంలో ముందుకు నడవాలని ముందుకు దూసుకెళ్తున్న తరుణంలో ఇలాంటి అరాచికలు సృష్టిస్తే ఎవరైనా కానీ పారిశ్రామికవేత్తలు గాని ప్రాజెక్టులు తెచ్చేవాళ్ళు కానీ భయభ్రాంతులు అవుతారు మరి ఇలాంటి పరిస్థితుల్లో మీరు ఒక్కసారి ఆలోచించాలి మేము కూడా వాళ్ళందరికీ హెచ్చరిస్తున్నాం ఎవరిని వదిలిపెట్టే ప్రసక్తే లేదు ఎవరైనా తప్పు చేస్తే కరెక్ట్ గురికి శిక్ష కావాల్సిందే అని కూడా మేము చెప్తున్నాం ఇందులో ఎవరు ఉన్నా ఎవరు లేకున్నా పోలీస్ తనిఖీ నిర్వహించి కఠినంగా వాళ్ళ కఠిన చర్యలు ఇస్తుందని కూడా మేము అందరూ తెలియజేసుకుంటాం ఇలాంటి కంపెనీ వాళ్ళు కూడా నేను ఒకటే కోరుతున్నా మీకు ఎలాంటి కష్టం వచ్చినా ఇక్కడ ఆలూరు తాలూకాలో ఇన్ఛార్జ్ గా మేము ఉంటాం మా ప్రభుత్వం ఉంటుంది మీకు అండదండలుగా మేము ఉంటాం ఎవరికి భయపడేది రౌడీ మూకలు కానీ ఎవరు కానీ భయపడే ప్రసక్తి లేదని కూడా మీకు అందరూ తెలియజేస్తున్నా ఎందుకంటే ఈ రోజు ఈ రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇరవై తొమ్మిదికి దాదాపు రెండు వందల నుంచి రెండు వందల యాభై విండ్ మిల్లు మళ్ళా వస్తున్నాయి మరి ఇలాంటి తరుణంలో ఈ సృష్టిస్తే ఇలాంటి గొడవలు సృష్టిస్తే వాళ్ళు ఏ ధైర్యంతో వేస్తారు ఒక్కసారి ఆలోచించాలి మనం విండ్ మిల్ వచ్చిందంటే పరోక్షంగా ప్రత్యక్షంగా చాలా మందికి ఉపాధి చెప్తారు అందులో మనకి కరెంటు ఉత్పత్తి అవుతుంది ఈరోజు మనం బొగ్గుల ద్వారా చేసుకోలేని పరిస్థితి అదే విధంగా సోలార్ ద్వారా కూడా రాబోయే కాలంలో వస్తుంది మరి ఇలాంటి అల్లరి మూకల్ని ఉపేక్షించలేదు ప్రభుత్వం కఠిన చర్య తీసుకుంటుంది నేను కూడా వాళ్ళందరికీ హెచ్చిస్తున్నా ఎవరైనా రౌడీ ముఖం లాగా ప్రవర్తిస్తే మీరు వారిని అనుభవించాల్సిన పరిస్థితి మీకు వస్తుందని కూడా హెచ్చరిస్తూ నేను